హాయ్ అండి, మీరు ఎవరైనా ప్రేమిస్తున్నారా? అయితే నేను మీకు ఒక టాస్క్ ఇస్తాను, చేస్తారా? మీరు ప్రేమిస్తున్న వ్యక్తిని ఒక ఎత్తైన కొండపైకి తీసుకెళ్ళి, నేను ఇక్కడి నుంచి దూకి చనిపోతాను, నా కోసం నువ్వు కూడా చనిపోతావని అడగండి. ఖచ్చితంగా ఆ పర్సన్ నోటి నుంచి ఈ మాట వస్తుంది, వద్దొద్దు, మనం చనిపోకూడదు, పెళ్లి చేసుకుని బతికి సాధించాలంటారు. సాధిస్తారు నిజంగానే. వేరే వ్యక్తిని పెళ్లి చేసుకొని మిమ్మల్ని సాధిస్తారు కదా. సాధారణంగా లోకంలో జరిగే తీరే కదండి ఇది. నిజంగా ఆ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లయితే మీకోసం చనిపోవటానికి సైతం సిద్ధపడతారు. ప్రేమ స్వరూపి అంటే అర్థం ఏంటో తెలుసా? ప్రేమకు మరో రూపమని. నిజంగా ప్రేమ స్వరూపి అనే పర్సన్ ఉంటాడా బ్రదర్ అనుకుంటున్నారా? ఉన్నాడు. మన యేసయ్య, మన ప్రేమ కోసం తన ప్రాణాలు సైతం పెట్టిన దేవుడు. 1 యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది, దేవుడు ప్రేమ స్వరూపి అని. ఒక మాట చెప్తున్నాను, గుర్తుంచుకోండి. మీ శరీరాశ కోసం ప్రేమ అనే పేరుని అడ్డు పెట్టకండి. ఒకవేళ శరీరాశ కోసమే ప్రేమించుకుంటున్నారంటే దానికి ప్రేమ అని పేరు పెట్టకండి.